గత వైసీపీ ప్రభుత్వం అరాచకాలు, కాకినాడ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి అరాచకాలు చట్ట ప్రకారం బయటపెడతామని కూటమి సభ్యులు అంటున్నారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని ద్వారంపూడి అనేక దారుణాలు చేశారని తెలిపారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం అవినీతిని వెలికితీయాలంటే చట్టాలు పటిష్టపరచవలసిన అవసరం ఎంతైనా ఉందంటున్న కూటమి సభ్యులతో మా ప్రతినిధి Dattu face to face.
Kakinada మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిపై పలు ఆరోపణలు వస్తున్నాయి. పత్రికల్లో కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, పెద్ద ఎత్తున అవినీతి చక్రవర్తి అంటూ కూడా పలు కథనాలు వస్తున్నాయి. దీనికి సంబంధించి వాస్తవం కాదా అనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాకినాడలో ఉన్నాం మనం. బీజేపీ అధికార ప్రతినిధి రవికిరణ్ గారు మన దగ్గర ఉన్నారు. సార్ నమస్తే. ఫస్ట్ ఈ చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి పలు కథనాలు వస్తున్నాయి. మీరు కూడా పలు డిబేట్లో దీని గురించి చర్చించడం జరిగింది. నిన్నగాక మనం చూసుకుంటే ఫస్ట్ పీడిఎస్ బియ్యాన్ని అనాథరైజ్డ్గా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, స్టోర్ చేస్తున్నారు, సౌత్ ఆఫ్రికా వివిధ కంట్రీలు దాటిస్తున్నారంటూ పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. దాని నేపథ్యంలో నాదెండ్ల మనోహర్ గారు కూడా వచ్చి దాన్ని వచ్చి సీజ్ చేయడం జరిగింది. దాని తర్వాత జరిగిన పరిణామాలు ఏంటి సార్?
దత్తు గారు, ఇప్పుడు రేషన్ బియ్యం కుంభకోణం అన్నది ఒక దశాబ్ద పైచిలుగ్గా ప్రభుత్వాలు ఏదైనా సరే జరుగుతుంది. అయితే మా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చాక కాకినాడ పరిసర ప్రాంతాల్లో గోడౌన్లో ఉన్నటువంటి పీడిఎస్ బియ్యంని సీజ్ చేయడం జరిగింది. అయితే మనకున్నటువంటి ప్రస్తుత చట్టాలు దత్తు గారు, పీడిఎస్ బియ్యం మీద మహా అయితే మహా పెట్టేది 6A case మాత్రమే పెడతారు. 6A case అంటే అది సివిల్ కోర్టు కూడా వెళ్ళదు, జిల్లా కోర్టు కూడా వెళ్ళదు, అది కలెక్టర్ మ్యాజిస్ట్రేట్లోనే సెటిల్ అయిపోద్ది. చాలా చిన్న కేసులు అనమాట, దానికి ఎవరికి ఏమీ అవ్వదు. నిన్నే అనుకుంటా మంత్రి గారు, సివిల్ సప్లైస్ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అసెంబ్లీలో కూడా చెప్తూ ఇదే విషయం చెప్పారు. ఇది ఇన్ని వేల టన్నులు పట్టుకున్నాము, సీజ్ చేసాము, మళ్ళీ వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు, అది రిలీజ్ చేసేసాము, సగం కనిపైన రిలీజ్ చేసేసాము, ఇలాగే ఉంటుంది. ఒకవేళ దీని మీద చెయ్యాలి, గట్టిగా చేయాలి అంటే చట్టాలు సవరించాలి. ఏ రకంగా కొన్ని రాష్ట్రాల్లో ఒక గోడౌన్లో పీడిఎస్ బియ్యం పట్టుకుంటే కనుక గోడౌన్ మొత్తాన్ని సీజ్ చేయాలి, జప్తు చేసేస్తారు. జప్తు ఇంకా సీజ్ చేయటం కాదు, వాళ్ళకి ఇవ్వటం కాదు, మొత్తం జప్తు చేసేస్తారు ప్రభుత్వం. అలాగే లారీ అని పట్టుకున్నారనుకోండి, మొత్తం జప్తు చేసేయాలి, జప్తు చేసి ఆక్షన్ పెట్టి అమ్మేయాలి, అప్పుడు కానీ ఈ సమస్య రాదు. అలాగే ఈ సమస్యకి మూలాలు ఎక్కడున్నాయి? ప్రజలు అమ్మేసుకుంటున్నారు. ఈరోజు మనం 2.5 కోట్ల మంది ప్రజలకి, సుమారుగా 1.5 కోటి కుటుంబాలకి ఉచితంగా, 4 కోట్ల మంది ప్రజలకి ఇస్తున్నాం రాష్ట్రంలో ఉచితంగా బియ్యం. ప్రతి మనిషికి 5 కిలోలు ఉచితంగా ఇస్తున్నాం. తీసుకుంటున్న బియ్యం వినియోగదారుడు ఎందుకు అమ్మేసుకుంటున్నాడని ప్రాథమికమైన ప్రశ్న.
అది తిని బియ్యమో తినలేని బియ్యమో కూడా మరి ఆలోచించాలి కదా. మరి అమ్మేసుకుంటున్నారు అంటే
అదే అన్నాను, ఇదే సమస్య, ఇది మూలాలే అడ్రస్ చేయాలి ఏ ప్రభుత్వాన్ని. నేను గత ప్రభుత్వంలో మా ప్రభుత్వంగా చెప్పి అప్పుడు చెప్పింది అది, ఇప్పుడు చెప్తుంది ఇదే. ఈ మూలాలను అడ్రస్ చేయకుండా రైతు పండించింది దొడ్డ బియ్యం పండిస్తున్నారు. ఎందుకు ఆ దొడ్డ బియ్యం పండిస్తున్నారు? ఎందుకు అది కేంద్ర ప్రభుత్వం ఏ బియ్యం అయినా సరే ఇబ్బంది లేదు, ప్రొక్యూర్ చేస్తారు. కాకినాడలో జిల్లాలో ప్రొక్యూర్ చేసే బియ్యాన్ని ఆ కాకినాడ జిల్లాలో పేదలకు ఇచ్చేస్తారు కేంద్ర ప్రభుత్వం. ప్రతి గింజ కొనేది కేంద్ర ప్రభుత్వమే. దీని మీద న్యాయం చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిసి రైతులతో మాట్లాడి ఈ దొడ్డ బియ్యం కాదు, తినే సన్న బియ్యం పండించాలి. పండించడానికి వాళ్ళకు వస్తున్నటువంటి ఇబ్బందులు ఏంటో కనుక్కోవాలి శాస్త్రవేత్తలు. నిన్న ఒక పథకం అనౌన్స్ చేశారు మా ప్రభుత్వం. శాస్త్రవేత్తలతో సహా రైతులు మంగళ బుధవారాల్లో రైతుల దగ్గరికి వెళ్ళి పొలాల్లో వెళ్ళి వాళ్ళతో మాట్లాడి సమస్య పరిష్కరిస్తాం అంటున్నారు. దీనిలో ఇది ఇంక్లూడ్ చేయాలి నేను అడుగుతున్నాను. ఇంక్లూడ్ చేసి ఎందుకు మీరు నెంబర్ బియ్యం అంటారు, తినని బియ్యం పండించి దానివల్ల ఎందుకు వినియోగదారుడు అమ్మేసుకుంటున్నాడు, తినే బియ్యం పండిస్తాకి మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి? ఒకవేళ గిట్టుబాటు కాకపోతే ఏ రకంగా కొన్ని రాష్ట్రాలు ఏం చేస్తున్నారంటే 75 కిలోల బస్తాకి 500, 300 అధిక చేస్తున్నారు.
ఇది ఇప్పుడు మీరు ఇంత డీప్గా డెప్త్గా చెప్పింది మనం బియ్యం గురించి ఒక డిస్కషన్ పెట్టినప్పుడు దాని మీద పూర్తిగా మనం డిస్కస్ చేయొచ్చు.
అలా సమస్య పరిష్కరించాలి.
అయితే ప్రస్తుతం ఆ బియ్యాన్ని సీజ్ చేశారు, వదిలేశారు. మరి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అవినీతి చక్రవర్తి అంటూ రకరకాల కథనాలు వండి వార్చారు. కానీ మరి వదిలేసిన తర్వాత ఆయన మరి ఎంతవరకు అవినీతి ప్రూవ్ చేసినట్టు అవుతుందండి?
ఏమండి, ఈ మా ప్రభుత్వం కక్ష సాధింపులు, పవన్ కళ్యాణ్ గారు డే 1 కాకినాడలో స్పష్టంగా చెప్పారు, కక్ష సాధింపు చర్యలు మా పని కాదు, కాదే చట్టం తన చట్టం చేసుకుపోతుంది. ఇది మంచి ప్రభుత్వమే కానీ చేతకాని ప్రభుత్వం కాదు. తప్పులు ఏది చేసినా సరే వ్యవస్థీకృతంగా అది బయటపడుతుంది. అంతేగాని లేచికి లేడికే బదుగా ఈరోజు ప్రభుత్వం రాగానే వెంటనే వాళ్ళందరూ జైల్లో పెట్టేసేయండి అంటే చట్టం ఆ రకంగా గత ప్రభుత్వం అలా చేశారు. గత ప్రభుత్వం అలాగా తలుచుకున్న విధంగా జైల్లో పెట్టారు. ఏమైంది? 151 వచ్చిన వాళ్ళని 5 పీకేసి 11 స్థానాలు పరిమితం చేశారు. ఎవరైతే తప్పులు చేశారో, చట్ట విరుద్ధంగా ప్రవర్తించారో, మాఫియాలు చేశారో అవన్నీ వ్యవస్థీకృతంగా బయటపడతాయి.
అంటే ఇలా చేస్తే కనుక కాలాతీతం అయిపోయి మీరు చెప్పిన ప్రకారం 4, ఇప్పుడు ప్రస్తుతం అయితే కనుక 6 మాసాలు అవుతుంది. 6 మాసాలు దాటిన తర్వాత ఇంకొక 4 సంవత్సరాలు వెయిట్ చేస్తే తర్వాత ఈ ప్రభుత్వం రావచ్చు, లేకపోతే వారి ప్రభుత్వం రావచ్చు, లేకపోతే మరో ప్రభుత్వం రావచ్చు. మన అవినీతి పరులకి లేకపోతే ఇలాగా కబ్జాలు చేసే వాళ్ళకి మనం అవకాశం ఇచ్చినట్లు అవుతుంది కదా మరి.
సార్, మా ప్రభుత్వం వచ్చి 5 మాసాలు అయింది, మీరు ఇంకో మాసం పెంచేస్తారు 6 మాసం అని. కొంచెం ఓపిక, సబ్రు కరోనా, కొంచెం ఓపిక పట్టాలి. అంతేగాని మన దుబాయ్ లాగా మన డిఐజీ గారు చెప్పిన విధంగా దుబాయ్లో చట్టాలు కాదు కదా.
మరి భయమే అలా కాదు, మీరు కాలాతీతం అయితే భయం ఎక్కడ వస్తుంది? ఎవరైతే అవినీతి చేస్తున్నారో లేకపోతే దాడులు దందాలు చేస్తున్నారో వాళ్ళకి భయం ఎక్కడ వస్తుంది? శిక్ష కఠినంగా ఉంటేనే కదా, చర్యలు స్పీడ్గా తీసుకుంటేనే కదా.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి పైనుంచి కింద వరకు అందరూ భయపడుతూ రోజు ప్రెస్ మీట్లు ఎందుకు పెడుతున్నారు? సోషల్ మీడియాలో చేసినటువంటి అశ్లీల భూత పురాణాలకి భయపడే కదా. ఈరోజు ఆగిందా లేదా భూత పురాణం? ఈరోజు మేము స్పష్టంగా చూస్తున్నాను. నేను నా డిబేట్కి వెళ్ళినప్పుడు కింద గతంలో అయితే బూతులు తిట్టేవాళ్ళు, ఈరోజు అది కనపట్టలేదు, అందరు కంట్రోల్లోకి వస్తున్నారు. ఆ టైము వస్తే తప్పనిసరిగా అన్నీ జరుగుతాయి, అన్నీ సెటరేట్ అవుతాయి. దయచేసి కొంత ఓపిక పట్టండి.
సార్, ఇప్పుడు ఆక్వా ప్రాసెసింగ్ యూనిట్ మరొక విషయం అండి. ఆక్వా ప్రాసెసింగ్ యూనిట్ మీద పెద్ద ఎత్తున డీవియేషన్స్ జరిగాయంటూ వార్తలు కూడా వచ్చాయి. దాని మీద మేము
ఇప్పుడు కాకినాడ పక్కన ఉన్నటువంటి గురజనాపల్లిలో ఉన్నటువంటి వీరభద్ర ఎక్స్పోర్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్, అది ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి తమ్ముడు వీరభద్ర రెడ్డి గారు ఒక 7-8 సంవత్సరాలుగా ప్రారంభించి చేస్తున్నారు. అది ష్రింప్ ప్రాన్ ఎక్స్పోర్ట్. అయితే దానిలో సమస్య గత కొన్ని సంవత్సరాలుగా వస్తుందంటే అమోనియా లీక్ అవటం, వాళ్ళందరూ మహిళలందరూ హాస్పిటల్ చేయడం అది జరుగుతుంది. సరిగ్గా మేనేజ్మెంట్ మిస్ మేనేజ్మెంట్.
ప్రధానమైన సమస్య ఏమొస్తుందంటే వారు తీసుకున్నటువంటి అనుమతులు 25 టన్నులకు తీసుకున్నారు ప్రాసెసింగ్కి, చేసేది మాత్రం 60 టన్నులు చేస్తున్నారు. దానివల్ల కాలుష్యంకి తీసుకోవాల్సినటువంటి రెగ్యులేషన్ ఇప్పుడు మా ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ మీటింగ్లోనే పర్యావరణ అలాగే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు శాఖ మంత్రి చెప్పింది ఏంటంటే పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకుని పారిశ్రామిక అభివృద్ధి జరగాలి, పారిశ్రామిక అభివృద్ధి అవసరం, పర్యావరణం కూడా దృష్టి పెట్టుకోండి, మీకు తగు సమయం ఇస్తాం, మీరు ఏదైనా ఉంటే దాన్ని రెక్టిఫై చేసుకోండి అన్నారు. అలాగే ఈ విషయంలో కూడా వీరభద్ర ఎక్స్పోర్ట్స్లో జరుగుతుంది ఏంటంటే వ్యర్థాలని ప్రాసెస్ చేసి శుద్ధి చేయకుండా గ్రౌండ్లో వదిలేసి పక్క చెరువుల్లో వదిలేసి గ్రామాల్లో మొత్తం కలుషితం చేస్తారు. అలాగే ఎయిర్ పొల్యూషన్ కూడా చేస్తారు. వాళ్ళకి లేనటువంటి ప్రాసెసింగ్ కెపాసిటీ 25 టన్నులకు మాత్రమే తీసుకుని 60 టన్నులు చేస్తారు. దీనివల్ల పర్యావరణ పొల్యూషన్ అయిపోతుంది. వాళ్ళకి నోటీసులు ఇచ్చింది ప్రభుత్వం, మా ప్రభుత్వం జూలైలో నోటీసులు ఇచ్చారు, మీరు ఏ రకంగా దీన్ని రెక్టిఫై చేస్తే చెప్పండి అన్నారు, రాలేదు. మీరు వైజాగ్ కూడా రండి, మా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మీరు వివరించండి, మీ ప్రణాళిక వింటలేదు. వినకపోతే ఏం చేశారు, క్లోజ్ చేశారు.
అంటే మరి ప్రభుత్వం చేస్తున్న అలసత్వం కారణంగానే వాళ్ళు డ్రాగన్ చేసుకుంటూ జాప్యం చేసుకుంటూ పోతున్నారు. మరి.